I strongly believe that ఈ ప్రపంచంలో మనిషిని మార్చేటటువంటి ఒకే ఒక్క ప్రదేశం తరగతి గది. తరగతి గది తప్ప ఈ మొత్తం విశ్వం లోపల ఇంకొక మనిషిని మార్చడానికి మరో ప్రదేశం లేదు. అది గుడి కాదు, చర్చ్ కాదు, మసీదు కాదు, సినిమా థియేటరు కాదు, స్పోర్ట్స్ కాంప్లెక్స్ కాదు. రజనీ కొతారి అనే ఒక పెద్ద మనిషి ఒక దేశపు భవిష్యత్తు తరగతి గది నాలుగు గోడల మధ్యన నిర్మించబడుతుంది అని అన్నాడు. The future of a nation will be constructed in between the four walls of the classroom. అవి నాలుగు గోడలు మాత్రమే కావచ్చు, ఆ గోడల మధ్యన ఉన్నది కొద్దిమంది పిల్లలు మాత్రమే కావచ్చు. కానీ ఈ పిల్లలు రాబోయేటటువంటి దేశం యొక్క భవిష్యత్తుని తలకిందులుగా చేసేటటువంటి ఒక శక్తి, the power is there in the classroom అని అంటాడు. అంటే పవర్ అనేది జిమ్ సెంటర్లలో సిక్స్ ప్యాక్లు తయారు చేసే దగ్గర ఉండదు. పవర్ అనేటటువంటిది ఇంకెక్కడో సూపర్స్టిషియన్స్ దగ్గర ఉండదు. మన రమేష్ గారు నిమ్మకాయలు పైకి తీస్తూ ఉంటాడు, కిందికి తీస్తూ ఉంటాడు, పవర్ అక్కడ లేదు. But the power is there in the classroom. తరగతి గదిలోనే శక్తి ఉంది. ఈ ప్రపంచాన్ని తలకిందులుగా ఉన్నదాన్ని నిటారుగా నిలబెట్టగలిగేటటువంటి పవర్ అక్కడ ఉంది. To say in a single word, ఒక అనామకమైనటువంటి అంటరాని కులం నుంచి పుట్టి తరగతి గదికి బయట నెట్టివేయబడి కూర్చోబడ్డటువంటి ఒక పిల్లవాడు ఒక ఇరవై ఐదు ముప్పై ఏళ్ల తర్వాత ఈ దేశపు తలరాతను రాసేటటువంటి ఒక పుస్తకాన్ని రాస్తాడు. This is what the power. అంటే తరగతి గదిలోకి రావడానికి, ప్రవేశించడానికి అంగీకరించినటువంటి ఒక పిల్లవాడు, ఒంటిపైన వేసుకోవడానికి బట్టలు లేనటువంటి ఒక పిల్లవాడు దేశం లోపల నూట యాభై కోట్ల మంది ప్రజల యొక్క తలరాతల్ని మార్చేటటువంటి పుస్తకాన్ని మనకిచ్చేశాడు. సో పవర్ అంటే ఎట్లా ఉంటుంది అని అంటే, పవర్ అంటే నీకుండేటటువంటి ఒక ఎబిలిటీని మనం పవర్ అని అనం. To define what power is, it is a capacity and ability of an individual to change the lives of others. అంటే ఒక మనిషికి ఇతరుల యొక్క జీవితాల్ని మొత్తంగా మార్చగలిగేటటువంటి ఉపాధ్యాయుడికి ప్రతి ఏటా కొన్ని వందల మంది విద్యార్థుల యొక్క జీవితాల్ని మార్చేటటువంటి శక్తి ఉన్నది. This is what the power.
ఈ పవరు ఇవాళ సైన్స్ డే. అంటే సైన్స్ అంటే ఏంటిది ఎవరైనా చెప్తారా ఇక్కడ? బహుశా science teachers. Science is an organized method for solving problems and improving the quality of life. Science is an organized method for solving problems and improving the quality of life. So science అంటే కేవలము రసాలు, సైన్స్ అంటే కేవలం శబ్దాలు, సైన్స్ అంటే కేవలం ఘన పదార్థాలు, సైన్స్ అంటే కేవలం సౌండ్స్, వీటికి సంబంధించింది మాత్రమే కాదు. సైన్స్ని ఒకే ఒక్క మాటలో చెప్పాలి అని అంటే ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసి మనిషి యొక్క జీవితాన్ని మరింత అభివృద్ధి పరిచేటటువంటిదే సైన్స్. రెండవ విషయము, Aristotle is a father of many sciences. ఆయన రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం పుట్టాడు. గ్రీక్ లోపల అరిస్టాటిల్ అనేటటువంటి మనిషి గురించి ఇప్పటికి కూడా బాటనీ, జువాలజీ, పొలిటికల్ సైన్స్ అన్ని చదువుకునే విద్యార్థులు మాట్లాడతారు. ఈయన సైన్స్ అంటే ఏమంటుండంటే science is the knowledge of necessary principles and their causes అని అంటుండు. సో మిత్రులారా, జనరల్గా సైన్స్ అని అంటే ఏదైనా సరే నా ఇష్టం వచ్చినట్టు నేను ఇప్పుడు ఇక్కడ ఏదో ఒక మంత్రం చేస్తాను, కానీ దానికి సంబంధించినటువంటి సూత్రాలు ఎవరికి చెప్పను అనేటటువంటిది సైన్స్ కాదు. So now we discuss about what science is. Science must be accurate, science must be systematic, science must be fair, science must be transparent, science must be examined, science always have the evidences and proofs. ఈ లక్షణాలు ఏవీ లేకుండా మనము దేన్నైనా సరే నమ్మమని, బిలీవ్ చేయమని అని చెప్తున్నారు అని అంటే అది సైన్స్ కాదు. అది మీ తరగతి గదిలో టీచర్ అయినా సరే, మీ ఇంట్లో తల్లి అయినా సరే, నీ తండ్రి అయినా సరే, నీ స్నేహితుడైనా సరే, ఎవరైనా సరే పరీక్షకు నిలబడనిది, సాక్ష్యాధారాలు లేనిది సైన్స్ అనేటటువంటిది కాదు. అక్యురేట్గా ఉండాలి. నువ్వు mathematics two plus two. Mahatma Jyotirao Phule పడక గదిని పాఠశాలగా మార్చినటువంటి మొట్టమొదటి ఉపాధ్యాయుడు. Is the man is the man who changed the bedroom into the classroom. So అదేదో బ్రహ్మానందం సినిమా ఉన్నది, ఆయన భార్య టీచరు, వీడి చదువురాని ఎదవ.
ఆ పిల్ల ఏదో బెడ్రూమ్లో కూడా భర్తకు ఇంత బుద్ధి జ్ఞానం నేర్పుదామని ప్రయత్నం చేస్తే వీడి వెకిలి చేష్టలతోటి జ్ఞానం నేర్చుకోవడం కాకుండా కామం నేర్చుకోవడం కొరకు ప్రయత్నం చేస్తాడు. కానీ కామానికి కేంద్రంగా ఉండేటటువంటి పడక గదిని పాఠశాలగా మార్చింది ఈ ప్రపంచం లోపల మొట్టమొదటిసారి మహాత్మా జ్యోతిరావు పూలే. ఈ మహాత్మా జ్యోతిరావు పూలే దృష్టి ప్రపంచాన్ని అర్థం చేసుకునేటటువంటి పద్ధతే పూర్తిగా భిన్నవంతమైనది. సహజంగానే భార్యల్ని బానిసల్లాగా భావించేటటువంటి భర్తలుంటారు. ఆ భర్త పిహెచ్డి చదివిండా, ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్ చేస్తుండా, డిగ్రీ కాలేజీలో ప్రిన్సిపాల్గా ఉన్నాడా, లేదా జూనియర్ కాలేజీలో సోషల్ సైన్స్ లెక్చరరా, మ్యాథమెటిక్స్ లెక్చరరా, ఇవేవి కొలమానాలు కావు. ప్రతి మగాడు స్త్రీని ఒక బానిసలాగా భావించేటటువంటి వ్యవస్థ కొనసాగే దేశం లోపల తన భార్యని తొమ్మిది సంవత్సరాల వయసు అంటే నైన్ ఇయర్స్ అంటే నిజానికి కామన్ సెన్స్ కూడా ఎస్టాబ్లిష్ కాని ఒక శరీరం. ఆ శరీరానికి కేవలం తినడానికి సంబంధించిన కోరికలే తప్ప మిగతా అవసరమైనటువంటి సరసానికి సంబంధించిన జ్ఞానం కూడా ఇంకా అభివృద్ధి చెందనటువంటి బాడీ. ఈ దశ లోపల భార్యని తనతో పాటు ఉంచుకొని తండ్రి భార్యకు విద్య నేర్పుతా ఉంటే నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇంటి నుంచి వెళ్ళిపో అనంటే చిన్న పిల్లలు పదిహేనేళ్ళు పది పదకొండేళ్ల భార్యని తన వెంట తీసుకొని ఆ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి వేరే కాలనీకి పోయి ఎక్కడైతే ప్రజలకు స్త్రీలకు విద్య అవసరం ఉందో వాళ్ళ మధ్యనే ఒక గుడారం వేసుకొని చదువు చెప్పటం అనేటటువంటిది మొదలు పెట్టారు. హిందీలో మాట్లాడాలి. ఢిల్లీ వాడు హర్యానా వాడు బెల్లంపల్లి వచ్చిండు అనుకోండి, మనం హిందీలోనే మాట్లాడాలి. వాడు మన ఇంటికి వచ్చినా మనం హిందీలోనే మాట్లాడాలి, మనం వాని ప్రదేశానికి పోయినా మనం హిందీలోనే మాట్లాడాలి. మేరియం వెబ్స్టర్ డిక్షనరీ చూడండి, కేంబ్రిడ్జ్ డిక్షనరీ చూడండి. ఈ డిక్షనరీలన్నీ చెప్పేది ఏంటిది అని అంటే షేబియా విశ్వవిద్యాలయము నిజానికి Babasaheb Ambedkar London School of Economics లో చదివే నాటికి ఈ దేశం లోపల మీరు చెప్తున్న ఏ జాతీయ నాయకుడు లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో చదవలేదు. మీరు తీసుకోండి, గాంధీ తీసుకోండి, నెహ్రూ తీసుకోండి, పటేల్ తీసుకోండి, రాజాజీ తీసుకోండి, మీరు ఎవ్వడి కాలేజీలలో కూడా మీరు డాక్టరేట్ పొందటానికి ఎలిజిబిలిటీ లేదు. కానీ మీరు పెట్టిన యూనివర్సిటీ లోపల ఏ విద్యార్థి అయితే పాఠశాల తరగతి గది నుంచి బయటికి తరిమి వేయబడ్డాడో ఆ విద్యార్థికి రెండు డాక్టరేట్లు వచ్చాయి. London School of Economics research doctorate ఇచ్చింది, ఆనరరీ డాక్టరేట్ ఇచ్చింది, Osmania University, Columbia University doctorate ఇచ్చింది. నేనేమంటా ఉన్నాను అనంటే, ఒకవేళ బాబాసాహెబ్ అంబేద్కరే అంటరాని వాడు కాకపోయి ఉండి ఉంటే ఏప్రిల్ పద్నాలుగు అనేది ఈ భూమండలం లోపలనే ఒక మహా అద్భుతమైన దినంగా ఈ దేశం ప్రొజెక్ట్ చేసి ఉండే. కేవలము అంటరాని మనిషి కాబట్టే ఇన్ని అచీవ్మెంట్స్ ఉన్నప్పటికీ Babasaheb Ambedkar is economist, Babasaheb Ambedkar is jurist, Babasaheb Ambedkar is constitutional expert, is a political scientist, is a journalist, is a bi politician, is a great modern philosopher who studies the history, who study the religion, who study the Indology, what not. ఆధునిక ప్రపంచం సృష్టించినటువంటి అన్ని రకాలైనటువంటి జ్ఞానాల లోపల ప్రవేశం కలిగినటువంటి ఒకే ఒక్క మనిషి భారతదేశం లోపల ఉన్నాడు. ఈయన మహేష్ బాబు ఒకే ఒక్కడు కాదు, బాబాసాహెబ్ ఒకే ఒక్కడు. ద బాబాసాహెబ్ ఒకే ఒక్కడు ఇరవై ఎనిమిది ఆప్షనల్ కోర్సులను చదివినటువంటి మనిషి. సోషియాలజీ చదివాడు, ఆంథ్రోపాలజీ చదివాడు, హిస్టరీ చదివాడు, అమెరికన్ లిటరేచర్ చదివాడు, వరల్డ్ హిస్టరీ చదివాడు. అసలు ఆయన చదవని course Columbia London School of Economics లోపల లేదు. ఇవాళ మీరు సోషల్ సైన్స్ లోపల మొత్తము మిగతా ఎకానమీ లోపల ఆత్మ. ఎందుకంటే నా తల్లి తండ్రి నాకు ఈ శరీరం ఇచ్చారు, కానీ నేను కేవలం శరీరం కాదు. సుదర్శన్ ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ ఇప్పుడు వచ్చి ఇక్కడికి మాట్లాడుతుండు అని అంటే, సేవ్ కాన్స్టిట్యూషన్, జై భీమ్, జై సావిత్రి, జై పూలే, జై Periyar, జై సైన్స్. నేను శాస్త్రీయ అనే పదాన్ని వాడను. నేను శాస్త్రీయ అనే పదాన్ని, తెలుగు పదాన్ని వాడను. అది ఒక కులానికి సూచకం. నేను సైన్స్ అనే పదాన్ని మాత్రమే కాన్షియస్గా వాడాను. ఇప్పటి వరకు శాస్త్రీయ అనే పదాన్ని నేను వాడలేదు నా మొత్తం ఉపన్యాసంలో. We must be more conscious about using the terms. Savitribai పూలేకు ఆ స్పృహ ఉంది. ఏ పదాలని ఎట్లా వాడాలి, పదానికి అంతరార్థాలు గూఢార్థాలు ఎలా ఉంటాయి, ఆ గూఢార్థాల నుంచి మనని బానిసలు చేసేటటువంటి పదాల్ని తీసి చెత్తకుండిలో పడేసి మన జీవితాల్లో వెలుగులు నింపేటటువంటి పదాల్ని నీ ఒళ్ళంతా మైండ్ అంతా ఆవాహన చేసుకోమని చెప్పింది. సో that జై Savitribai Phule, జై Savitribai Phule. Thank you.